Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజామున బెరయా సందేశం. అందరూ మేల్కొని ఉన్నారు కదా. దేవుడు మనకిచ్చినటువంటి ఈ వేకువజామును బట్టి దేవునికి స్తోత్రములు చెల్లించాలి కదా. అందుకై ఒక చిన్న పాట ద్వారా దేవుని మనము స్తుతిద్దాము. శ్రేష్ఠ ఈవుల యూట నీవే, శ్రేష్ఠ కుమారుని ఇచ్చినందున. శ్రేష్ఠ ఈవుల యూట నీవే, శ్రేష్ఠ కుమారుని ఇచ్చినందున. త్రిత్వమై ఏకత్వమైన త్రిలోకనాథ శరణం శరణం. త్రిత్వమై ఏకత్వమైన త్రిలోకనాథ శరణం శరణం. స్తోత్రింతుము నిన్ను మాదు తండ్రి, సత్యముతో ఆత్మతో నెప్పుడు. స్తోత్రింతుము నిన్ను మాదు తండ్రి, సత్యముతో ఆత్మతో నెప్పుడు. పరిశుద్ధాలంకారములతో దర్శించెదము శరణం శరణం. పరిశుద్ధాలంకారములతో దర్శించెదము శరణం శరణం. స్తోత్రింతుము నిన్ను మాదు తండ్రి, సత్యముతో ఆత్మతో నెప్పుడు. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. 1వ దినవృత్తాంతముల గ్రంథము 12వ అధ్యాయము 18వ వచనము. నీకు సమాధానము కలుగునుగాక, సమాధానము కలుగునుగాక. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, వేకువజామున దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైన ఈ వాగ్దానాన్ని బట్టి దేవునికి వందనాలు. ఈ వాగ్దానపు మాటలు దావీదు కొరకై ఒక వ్యక్తి చెప్పినటువంటి మాటలు. ఆ వ్యక్తి ఎవరంటే 30 మందికి అధిపతి అయిన అమాషై అనేటువంటి వ్యక్తి. ఈ వ్యక్తి శూరుడు, యుద్ధవీరుడు, దావీదును ప్రేమించినటువంటి వాడై దావీదును కాపాడడానికి, దావీదుకు సహాయకారిగా ఉండడానికి ఆయన దావీదు దాచుకున్నటువంటి చోటుకి వచ్చాడు. దావీదు కీషు కుమారుడైన సౌలునకు భయపడి ఇంకనూ ఆయన సౌలుకు దూరంగా ఒక ప్రదేశంలో దాగుకొని ఉండగా, దావీదును ప్రేమించిన వాడైనటువంటి ఈ వ్యక్తి వచ్చి ఆయనకు సపోర్టుగా, ఆయనకు సంఘీభావంగా, ఆయనకు తోడుగా ఉండడానికి ఒక 30 మంది యుద్ధవీరులకు తోడుకొని వచ్చి ఆయన ఆయనకు చెప్పినటువంటి ఒక భరోసా మాటలు ఇవి. నీకు సమాధానము కలుగునుగాక, సమాధానము కలుగునుగాక, నీ సహకారులకును సమాధానము కలుగునుగాక, నీ దేవుడే నీకు సహాయము చేయునని పలికాడు ఈ వ్యక్తి. కనుక దావీదు వెంటనే వారిని చేర్చుకొని ఆయన సంతోషించినట్లుగా, ఆయన భవిష్యత్ కార్యాచరణ చేసుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియా దేవుని ప్రజలారా, ఈ వాక్యము ఈనాడు ఉదయకాలంలో దేవుడు మనకిచ్చాడు. ఆనాడు దావీదుకు దేవుడు సహాయాన్ని పంపించాడు. భయంకరమైన పరిస్థితుల్లో దావీదు ఉన్నప్పుడు, దాగుకొని ఉన్నప్పుడు, ఇంటికి దూరంగా ఉన్నప్పుడు, తన పరివారానికి దూరంగా ఉన్నప్పుడు, శ్రమలలో ఉన్నప్పుడు దేవుడు అతనికి కొంతమందిని పంపించాడు. ప్రియ నేస్తమా, ఈ వేకువజామున నీవు అదే పరిస్థితిలో ఉన్నావా? శ్రమలు ఉన్నాయా? బాధలు ఉన్నాయా? ఇరుకులు ఇబ్బందులు ఉన్నాయా? నీవు ఎన్నో సమస్యల గుండా ప్రయాణం చేస్తూ ఉన్నావా? అయితే దేవుని వైపు చూడాలి. దేవుడే మనకు తోడుగా ఉంటాడు. దేవుడు సహాయాన్ని మనకు పంపించేవాడుగా ఉంటాడని మనం విశ్వసించి ఆయన యందు గురిగా నిలిపి ప్రార్థన చేయాలి. అట్లా వేకువజామున మనము మన సమస్యల కొరకు, విడుదల కొరకు, సహాయం కొరకు ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు వందనములు, స్తోత్రములు నాయన. దావీదును నువ్వెట్లా కాపాడావో మమ్మల్ని కూడా అదేవిధంగా కాపాడమని, మా కష్టాల గుండా మమ్మల్ని తప్పించి నీవు నాయన మా కొరకు దాచి ఉంచిన మేలులను మాకు దయచేయమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమెన్. Praise the Lord.